హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా పాపకి ఫుల్ ఫీవర్ వచ్చిందండి. కోల్డ్, కాఫ్, ఫీవరు మూడు వచ్చాయండి మా పాపకి. చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఆమె నడవలేకపోతుంది, ఓపిక కూడా లేదండి పాపం నడవడానికి. ఇంకా రోజంతా నన్ను ఎత్తుకొనే ఉండమని చెప్పిందండి. ఇంకా అసలు కింద దించితే దిగట్లేదండి, అసలు చేతన అవ్వట్లేదు ఆమెకి. అందుకని ఇంకా ఎత్తుకొనే ఉంటున్నానండి ఇంకా పద్దాక మా పాపని. చూడండి మొహం ఎలా అయిపోయిందో మా పాపది. ఇక్కడ మా అమ్మ అయితే తీసుకుందండి. తీసుకొని తడిగుడ్డతో తుడిచిందండి ఒళ్ళంతా. అప్పుడు సిరప్ వేసామండి. సిరప్ వేసి తడిగుడ్డతో తుడిచాము. తుడగానే కొంచెం చల్లబడిందండి ఒళ్ళు అయితే. చల్లబడిన తర్వాత ఇంకా ఆడడం స్టార్ట్ చేసింది. ఇంకా పిల్లలు అంతే కదండి, వాళ్ళకి ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళు ఆట ఆడుతూనే ఉంటారు. ఇంకా ఇక్కడైతే మా పాప ఏం తినలేదండి, కావాలి అని ఏడుస్తుంటే నేనైతే బాలామృతం రొట్టె అయితే చేద్దాం అనుకున్నానండి. అదైతే ఆమెకి ఇష్టం అండి, బాగా తినిద్ది. మా పిల్లలందరూ అంతే, అది అయితే ఇష్టంగా తింటారు. సో అందుకే ఇంకా నేను మా బాబు కూడా ఏడుస్తున్నాడండి. నేను మా పాపను ఎత్తుకుంటుంటే మా బాబు నా పైకి వస్తున్నాడు, నన్ను కూడా ఎత్తుకో అని చెప్పేసి. మా పాపకి ఫీవర్ వచ్చిందని పాప ఆమెకు ఓపిక లేదని నన్ను పెద్దాక ఎత్తుకో ఎత్తుకో అంటుందండి. ఇంకా మా పాపను ఎత్తుకుంటే మా బాబు వచ్చేసి నా పైకి వస్తున్నాడు. ఇద్దరిని ఎలా ఎత్తుకోనండి, చాలా బాధ వేసింది నాకు. అంటే మా అమ్మ పనులు చేస్తుంది, ఇంక పనులైన మానుకొని ఎత్తుకోలేదు కదా, సో పనులు చేస్తుందని ఇంక నేనే చూసుకున్నాను. ఇక్కడ ఎత్తుకుంటే మా బాబుని ఎత్తుకుంటే మళ్ళీ మా పాప ఏడుస్తుంది, నన్ను ఎత్తుకో మమ్మీ అని ఏడుస్తుంది. ఇంకా సో కొద్దిసేపు అయితే మా అమ్మ తీసుకుందండి. ఇక్కడ మా బాబు అయితే నేను అక్కడ పడుకోబెట్టి ఇంకా చేద్దామని అనుకున్నాను, కానీ ఏడుస్తున్నాడు అని చెప్పేసి నా పైన పడుకోబెట్టి అయితే రొట్టె చేశానండి. ఏదో అలా అలా చేశాను, నాకు రాదు. కానీ ఇంకా మా అమ్మ మా నాన్నమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నానండి రొట్టె చేయడము. ఈ రొట్టె అయితే చేశానండి. చేసిన తర్వాత తినిందేమో అంటే అసలు తినలేదండి. ఏం వద్దు అనింది. ఇంకా జ్వరం వస్తే అంతే కదండి, మనకే ఏం తినబుద్ధి అవ్వదు. ఇంకా చిన్నపిల్ల వాళ్ళు ఏం తింటారు, నాలుక అంత చేదు చేదుగా ఉంటుంది కదా. సో అందుకని చేయమని అయితే అడిగింది, కానీ చేసిన తర్వాత అయితే అసలు ఏం తినలేదండి. ఇక్కడైతే మా కోడలండి, ఆమె ఆడుకుంటుంటే ఆమెను తీసానండి. అంటే ఎలా ఆడుకుంటుందని మీకు చూపిద్దామని. ఇంకా డీప్గా సీరియస్గా ఆడుకుంటుందండి, ఎవరిని పట్టించుకోకుండా ఆమె ఆమె ఆడుకుంటూ ఉంది. చూస్తూ ఉండండి ఆమె ఎలా ఆడుకుంటుంది, ఏం చేస్తుంది అనేది చూస్తూ ఉండండి, బాగా అనిపిస్తుంది. ఆ బ్యాగ్ ఉంది కదండి, ఆ బ్యాగ్లో చెప్పులన్నీ వేసుకుందండి. మా కోడలు ఏం ఆడుకుంటుందో మీకు చెప్తాను. ఆ బ్యాగ్ ఉంది కదండి, ఆ బ్యాగ్లో చెప్పులన్నీ వేసుకుందండి. వాళ్ళ చెప్పులు చిన్న చిన్న చెప్పులన్నీ వేసుకొని ఇంకా నేను ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఆ సైకిల్కి వేసిందండి. అదనమాట. అక్కడైతే పెట్టింది. పెట్టిన తర్వాత ఇంకా మనము ఇంట్లో అన్నం వండుకుంటాం కదండి, బియ్యం తీసుకొని చాట్లో బియ్యం తీసుకొని అవి చెరగడం, వాటిలో మెరుగలు ఉంటే అవి వేరడం, వేరిన తర్వాత కడిగి పొయ్యి మీద పెట్టడం, అలా ఆ ప్రాసెస్ ఉంటుంది కదా. సో అది చూస్తుంది కదా, మనం చేసేప్పుడు అన్నీ గమనిస్తుందండి. గమనించి మళ్ళీ తను ఒంటరిగా ఉన్నప్పుడు అవన్నీ మళ్ళీ చేస్తుంది అనమాట. ఆ పనులే చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, అక్కడైతే మా చాట తీసుకొని మట్టి అయితే తీసుకొచ్చుకుందండి. మట్టి తీసుకొని అది చెరుగుతుంది. <laughs> దాంట్లో ఏమైనా అది బియ్యం అనుకొని దాంట్లో ఏమైనా మెరగలు ఉంటాయా అని వేరేస్తుంది. చూడండి ఆ మాటలు జరుగుతుంది. భలే నవ్వొస్తుందండి మా పిల్లలు చేసే పనులకి. పిల్లలు ఉంటే అసలు టైంపాస్ బాగా అవుతుందండి. వాళ్ళు చేసే అల్లరి కొద్దిసేపే కానీ కోపం వస్తుంది, కానీ తర్వాత వాళ్ళు చేసే ఆటలు కానీ వాటిని చూస్తే హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంత సాడ్ మూమెంట్ అయినా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏయ్ పన్ను ఆడవే, పన్ను కాడెందుకు వస్తున్నావు? అరే దేవుడా. నీకు పళ్ళు వస్తలేవు. నీ మొగం దగ్గరికి.
ఎందుకు పడేసినావా?
నేను పడేయలేదు, దిండిదే పడేసింది. అత్త కలుపు తాత.
ఇక్కడ మా బాబు నిద్రకు వచ్చాడండి. ఉయ్యాల్లో వేశాను. నేను వీడియో తీసుకోవడం కోసమని ఇంకా మా నాన్నమ్మని ఊపమని చెప్పాను. ఇంకా ఊపుతూ ఉంది ఉయ్యాల, మా బాబుని ఆ చీర ఊపుతూ ఉంది. ఇంక ఇక్కడ మా కోడలు సైకిల్ పై తొక్కుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you అండి. Bye bye.